జై త్రిముదుర్గా శ్రీకంఠాయ నమః. ఓం గం గణపతే నమః. సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. పార్వతీ పరమేశ్వరభ్యం లక్ష్మీనారాయణభ్యం వాణీ హిరణ్యగర్భాభ్యం శ్రీ త్రిముఖదుర్గా శ్రీకంఠాయ నమో నమః. శ్రీ త్రిముఖదుర్గా శ్రీకంఠ పీఠం వారి ప్రతిరోజు అమ్మ మాట. చాలామంది ఏ పని ప్రారంభించినా, చాలా వరకు మనలో అందరము కూడా ఏ పనిని ప్రారంభించినా ఆ పని ఎక్కడొక చోట ఆటంకంతో ఆగిపోవటము, లేకపోతే ప్రారంభించిన పని సరైన సమయంలో చేయలేక మనము దానివల్ల మానసిక బాధలు అనుభవించటము, లేదంటే ఎంత ప్రయత్నించినా ఉద్యోగం సాధించలేకపోవటము, లేకపోతే ఎంత ప్రయత్నించినా పిల్లలకి వివాహం చేయలేకపోవటము, లేకపోతే ఎంత ప్రయత్నించినా వ్యాపారంలో ఉన్నతి రాకుండా ఉండటము, ఎంత ప్రయత్నించినా అన్ని చోటల అనేక రకాలైనటువంటి విఘ్నాలు మనకు కలుగుతున్నప్పుడు సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులైన శ్రీ త్రిముఖదుర్గా శ్రీకంఠుల ముద్దుబిడ్డైన శ్రీ గణపతి వారి యొక్క ద్వాదశి నామావళిని మనం నిరంతరము పఠిస్తూ నిర్మలమైన భక్తితో స్వామివారికి ఇంత బెల్లపు ముక్కను నైవేద్యం పెట్టి, స్వామి మీరు తప్పితే నాకు దిక్కెవరూ లేరు అని మనము ఆయన పాదములను శిరస్సు వంచి తాకి భక్తి వినమ్రతతోటి మనము గనక తప్పకుండా ప్రార్థించినట్లయితే తప్పకుండా స్వామివారు మనకి విఘ్నములను తొలగొట్టి మంచి చక్కగా మనకి కావాల్సిన ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారనేది మనకు అత్యంత సత్యమైనటువంటి మాట. స్వామివారి యొక్క ద్వాదశ నామాలు. విఘ్నేశ్వర ప్రథమం నామ, ద్వితీయం దేవదేవేశాయ, తృతీయం త్రైలోక్యమోహనాయ, చతుర్థం చతుర్థీ వల్లభాయ, పంచమం ప్రథమపూజితాయ, షష్టమం షణ్ముఖాగ్రజాయ, సప్తమం జగజ్జ్యేష్ఠాయ, అష్టమం విఘ్న విధ్వంసకాయ, నవమం నమస్కారప్రియాయ, దశమం ధనాధ్యక్షాయ, ఏకాదశం హరిహరప్రియాయ, ద్వాదశం సిద్ధిబుద్ధి వినాయకాయ. Sri Vinayaka dwadasa namavali త్రిసంధ్యం ఎపటే నరహ నాస్తి ముచ్యుమయం తస్య రోగాది పాపకించనః.
స్వామివారి ఈ నామములను చక్కగా మనస్ఫూర్తిగా త్రిసంధ్యలయందు ఎవరైతే సంఖ్య చాలామంది ఈ సంఖ్యని అది మీ ఇష్టం అండి, ఎన్నిసార్లు చదువుకోవాలనుకుంటే అన్నిసార్లు చదువుకోండి. ఎటువంటి దోషాలైనా ఎటువంటి ఆటంకములైనా ఆ పార్వతీ పరమేశ్వర ముద్దులతో అయినటువంటి ఆ గణపతి మహారాజు తప్పకుండా కరుణించి మన ధర్మయుతమైన కోరికలన్నీ కూడా నెరవేరుస్తారు. జయ త్రిముదుర్గా శ్రీకంఠాయన అమ్మ మాట.